ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎక్కువగా కొంతమంది మీ పర్సనల్ జీవితంలో చొరవ తీసుకొని సలహాలు ఇవ్వటము, ఉచిత సలహాలు ఎక్కువగా అవుతున్నట్టుగా మీరు భావిస్తారు. వీటిని చాలా సున్నితంగా తిరస్కరించే ప్రయత్నాలు మీకు మేలు చేస్తాయి. ఎవరైనా కావచ్చు, ఇది ఎంతవరకు అంతవరకే. ఒక ఎక్స్టెంట్ దాటి వాళ్ళు ఇచ్చే సలహాలు మనం తీసుకోవడం కానీ లేదా వాళ్ళు ఇవ్వటం కానీ అది కరెక్ట్ పద్ధతి కాదని మీరు ముందుగానే గ్రహించుకోగలుగుతారు. అత్యంత సన్నిహితులకి చాలా సున్నితంగా మీరు వార్నింగులు ఇవ్వటం అనేది జరుగుతుంది. కుటుంబ పరమైనటువంటి బరువు బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వహించగలుగుతారు. ఎవరో రావటము, ఏదో ఒక మాట అనటము, ఈ రకమైనటువంటి పరిస్థితులు మీ కుటుంబానికి దాపరించకుండా ఖచ్చితంగా ప్రొటెక్షన్ షీల్డ్ గా నిలబడగలుగుతారు. మంచి ఫలితాలు ఏర్పడతాయి. కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా మీరు వాళ్ళ భద్రత కోసం వాళ్ళ యొక్క ప్రైవసీకి భంగం కానివ్వకుండా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు వాళ్ళు సంతోషించే విధంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సంతానానికి కొన్ని నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలు, స్థిరాస్తి సంబంధమైనటువంటి కొన్ని పత్రాలు ఇవ్వాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఏ రోజుకు ఆ రోజు ఏదో ఒక విధంగా ముందుకడుగు వేస్తున్నాము, ఎప్పటికైనా ఇచ్చేవే కదా, మనం ఎంత తొందరగా ఇస్తే అంత మంచిది అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కొన్ని కార్యక్రమాల దృష్ట్యా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే తీసుకోగలుగుతారు. వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా తరచుగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. రికవరీ మాత్రం చాలా నెమ్మదిగా ఉంటుంది. ఉదాహరణకు ఒక 10 రోజుల్లో రికవర్ అవ్వాల్సినటువంటి పరిస్థితికి 20-30 రోజులు అది జరగటము, ఒక దాంట్లో నుంచి ఇంకొక దాంట్లోకి వెళ్లే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఖచ్చితమైనటువంటి వైద్య పరీక్షలు చేయించుకోండి. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. స్త్రీలకు ఈ వారం కోపం మరింతగా పెరుగుతుంది. అక్కర్లేనటువంటి విషయాలలో కొంతమంది చొరవ తీసుకొని ఇచ్చే నిర్ణయాలు మీకు ఏమాత్రం నచ్చదు. వాళ్ళ కాస్తంత ఘాటుగానే మీ యొక్క ప్రతిస్పందన ఉంటుంది. ముందు వెనక ఆలోచించకుండా మంచి నిర్ణయమే తీసుకోగలుగుతారు.
కొన్ని విషయాలలో మనం గట్టిగా కఠినంగా నిలబడితేనే కొన్ని చక్కబెట్టగలుగుతాము, కొన్ని చక్కదిద్దగలుగుతాము అన్న అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. కుటుంబంలో కొంతమంది ప్రవర్తన బాగుండదు. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వ్యవహారాలు మన కుటుంబానికి, మన కుటుంబ ప్రతిష్టకి భంగం వాటిల్లే విధంగా ఉన్నాయి. పైగా వాళ్ళ భవిష్యత్తు కూడా అర్ధాంతరంగా ముగిసిపోతుంది. చాలా ఇబ్బందులకు లోబడతారు, చాలా ఇబ్బందులకు గురవుతారు. వాళ్ళని రేపొద్దున రక్షించే నాదుడు ఉండరు అని మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ ప్రేమ వ్యామోహాలలో పడ్డటువంటి పిల్లల విషయంలో మీరు ఎంత కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నా ప్రయోజనాలు మాత్రం ఏమీ దక్కవు. వ్యాపారానికి సంబంధించిన ఆలోచనలు కాస్తంత మొయ్యలేనటువంటి భారంగా పరిణమిస్తాయి. కొంతమంది సలహాలు సూచనల మేరకు కొద్దిపాటి భాగాన్ని వేరే వాళ్ళకి ఇవ్వాలి. పార్ట్నర్షిప్ లో ప్రారంభించాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. నూతన అగ్రిమెంట్ల విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణము, సర్వదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. భార్యాభర్తల మధ్య సఖ్యత లేక అవస్థలు పడుతున్న వారు, ఇబ్బందికరమైన వాతావరణము, మానసిక ప్రశాంతత లేక కుటుంబ కలహాలతో సతమతమవుతున్న వారు శ్రీ లక్ష్మీనారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. స్వామివారి అనుగ్రహంతో కుటుంబం బాగుంటుంది. సమస్యల నుంచి నిలదొక్కుకోగలుగుతారు. మెడలో పాశుపత డాలర్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి.